నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని మైపాడు గ్రామంలో సోమవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య తన ఇంట్లో దాచుకున్న లక్ష రూపాయలకు పైగా ఉన్న సొమ్ము చోరీకి గురైనట్లు బాధితులు ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ ఉదయం ఆరు గంటలకు తాను పైకం లెక్క పెట్టుకుని ఇంట్లో దాచి బయటకు వెళ్లినట్లు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల సమయంలో డబ్బు కోసం వెతకగా కనిపించలేదని తెలిపారు. అందరం ఇంట్లో ఉండగానే డబ్బు మాయం కావడం అర్థం కావడం లేదని బాధితుడు పేర్కొన్నారు. పోలీసులు దర్యాప్తు చేసి చోరీకి కారణమైన వారిపై చర్యలు తీసుకుని పోగొట్టుకున్న సొమ్మును ఇప్పించాలని మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు.
అంటే ఎప్పుడు ఆగింది అప్పటి వరకు వస్తుంది. ఫ్యూజ్ బాగున్నంత.
అది ఏడు నలభై ఏంటో సార్, అప్పుడు జరిగిపోయి ఉండాలి అది. నేను ఏడు ముక్క ఏడు.
సార్ బట్టలేసి ఆరేయడానికి.
నా పేరు సంగం వెంకటేశులు, మాది మైపాడు, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా. ఉదయాన ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల మధ్యలో మా ఇంట్లో దొంగతనం జరిగింది. నేను ఉదయాన్నే ఆరు గంటలకి కొంచెం అమౌంట్ సుమారుగా ఒకటిన్నర లక్ష డబ్బులు లెక్కేసుకొని ఆడ పెట్టుకొని నేను బయట వెళ్ళాను. మా మిస్సెస్, మా పాప వాళ్ళిద్దరు ఉన్నారు. ఎట్లా జరిగిందో అది తెలిసిన వాళ్ళు బయట వాళ్ళు తెలియదు. అకస్మాత్తుగా ఒక ఆ టైంలోనే, అంటే ఆరుంగాల నుంచి ఏడుంగాల మధ్యలో ఆ సమయంలోనే జరిగింది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆరు గంటలకి నేను డబ్బులు లెక్కేసి పెట్టి వెళ్ళాను. తర్వాత నేను ఇంక నా తొమ్మిది గంటలకి నెల్లూరు పోయేటప్పుడు కవర్లో డబ్బులు పెట్టుకొని బయలుదేరుతామని అడగపోతే లేవు. అప్పుడు ఎత్తుకుంటే గుడ్లు గందరగోళంగా ఎన్ని ఉండే. అప్పుడు మాకు అనుమానం వచ్చి తీరా చూస్తే ఏదో దొంగతనం జరిగింది అనేది. ఎట్లా జరిగింది అసలు చా మాకే అసలు ఇప్పుడు వరకు అర్థం కావట్లేదు. చాలా విచిత్రంగా ఉంది. తెల్లవారుజామున ఆరుంగాల నుంచి ఏడుంగాల మధ్యలో ఈ దొంగతనం జరిగిందంటే మా ఇంట్లో మనుషులు ఉండారు, అన్ని విధాలుగా ఉండే కానీ జరిగిందంటే ఆశ్చర్యంగా ఉంది. అది జరిగిందైతే అది వాస్తవం. ఇట్లా ఇందుకూరుపేటలో రిపోర్ట్ చేసాం. ఎస్ఐ గారు వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకున్నారు. సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. వాళ్ళు వచ్చి ఏదో చూస్తున్నారు. అది ఎంతవరకు అనేది ఇంకా అర్థం కాదు.
ఎవరు తట్టారు.